నమస్తే, welcome to Studio4 News. Sadasivpet పట్టణంలో వార్డు నెంబర్ హనుమాన్ నగర్ లో నెలల తరబడి ప్రవహిస్తున్న పట్టించుకునే అధికారులు మురికి కాలువలలో చెత్తా చెదారం చేరడంతో డ్రైనేజీ వాటర్ ఎటుపోలేని పరిస్థితుల్లో 490 సర్వే నెంబర్ వెంచర్లోకి వీధి కాలువల నుండి మురికి నీరు ప్రవహిస్తున్నాయి. ప్రక్కన ఉన్న తెలంగాణ క్రీడా ప్రాంగణం శుభ్రం పరిచి చెత్తా చెదారం వదిలేసిన వైనం మురికి నీరు వచ్చి రోడ్లు ధ్వంసం అయినా దుస్థితి మరియు దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపాలిటీ అధికారులు మరియు కమిషనర్ సందర్శించారు. అయినా పట్టించుకోని పరిస్థితి. పెద్ద దుర్వాసనతో మరియు దోమలతో కాలనీ వాసులకు పెద్ద సమస్యగా మారింది. దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.